డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరంలో ఆర్ఎంపీ డాక్టర్పై హత్యాయత్నం. ముమ్మిడివరం మండలం కొమనాపల్లి గ్రామ నివాసి దొంగ సత్యనారాయణ ఆర్ఎంపీ డాక్టర్ కొన్ని సంవత్సరాల క్రితం ఐపోలవరం మండలంకు చెందినటువంటి కొప్పిశెట్టి వెంకటేష్ దగ్గర భూమి కొనుగోలు చేశారు. అయితే ఇటీవల కాలంలో నా భూమి మళ్లీ నాకు తిరిగి ఇవ్వాలని బెదిరింపులు చేస్తుండగా ఐపోలవరం మండలం పోలీస్ స్టేషన్లో దొంగ సత్యనారాయణ కొప్పిశెట్టి వెంకటేష్పై ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. కక్ష పెంచుకున్న కొప్పిశెట్టి వెంకటేష్ రాత్రి 10 గంటల సమయంలో నలుగురు వ్యక్తులతో కలిసి దొంగ సత్యనారాయణపై రాడ్డుతో దాడికి పాల్పడ్డారని తెలిపారు. గట్టిగా అరుపులు వేయడంతో పారిపోయిన అగంతకులు అరుపులు విన్న స్థానికులు ఘటనా స్థలానికి చేరుకుని తలకు తీవ్ర గాయాలతో ఉన్నటువంటి వ్యక్తిని హుటాహుటిన కిమ్స్ హాస్పిటల్కి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న ముమ్మిడివరం పోలీసులు.
అది నా పేరు దొంగ సత్యనారాయణ, అది కొమారపల్లి కొత్త కాలువ అండి. ఐపోలవరంలో కొప్పిశెట్టి సత్యవతి గారు ఆవిడ దగ్గర నేను 8 ఎకరాల చెరువు 4 సంవత్సరాలు 2020లో కొన్నానండి. కొన్న తర్వాత ఒక 2 సంవత్సరాల క్రింద అబ్బాయి వచ్చి నేను సగం డబ్బు ఇస్తాను, నా చెరువు నాకు ఇచ్చేయమని గొడవ పెడుతున్నానండి. అదేంటే మొత్తం నేను కొనుక్కున్నాను కదండి, అలా కుదరదు, నేను అంత చేస్తాను ఇంత చేస్తానని చెరువు దగ్గర అలక చేయటం అలాగే ఇలా చేస్తున్నానండి. చేసి నేను ఐపోలవరం మండలంలో ఐపోలవరంలో కేసు పెట్టాను పోలీస్ స్టేషన్లో. దల్లి ఆగేయడని ఎస్ఐ గారు కేసు చూస్తున్నారండి. పోలీసులు దొరకట్లేదు. ఈ లోపల నేను దారి కాసి నేను వచ్చేస్తాను, వెనకాల ఫాలో అయ్యండి. రాడ్తో బలంగా వెనకాల వీపు మీద ఎదుర ఓ 4-5 దెబ్బలు కొట్టి పారిపోయారండి. నేను కూడా దగ్గర బండి పాడేసి పారిపోయానండి. తల మీద ఫ్రంట్ బ్యాక్ మీద నేను భయపడిపోయి బండి పడేసి పారిపోయానండి. తర్వాత వెనక తగులుకొచ్చారు. హెడ్ ఇంజరీ అయిందండి. దగ్గర దగ్గరగా 30 కుట్లు పడ్డాయి సార్. 30 కుట్లు పడ్డాయి.
మీపై దాడి చేసిన వ్యక్తి పేరేంటి?
కొప్పిశెట్టి వెంకటేశ్వరరావు గారు, వెంకటేశ్వరరావు నాని అంటారండి.
అతనే దాడి చేశాడని మీరు చూసారా?
చూసాను. అతను బండి మీద అతనే దాడి చేశాడు. మొన్న నుంచి అంటున్నాడు అందరి దగ్గర, కుర్రలు అందరి దగ్గర ఆయన కొట్టేస్తాను, చంపేస్తాను, చంపేస్తాను, తీసేస్తాను ఏంటి అని అందరి దగ్గర అన్నాడండి. అన్నాడు.